హాయ్ అండి, అందరికీ నమస్కారం. Please subscribe my YouTube channel. గట్టిపచ్చ అంచులు, పీచ్ కలర్ నడుము, కలర్ కాంబినేషన్ మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ని ఆదరించండి, చేనేత కార్మికులకు సపోర్ట్గా ఉండండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్ చూడాలనుకుంటే మా ఫేస్బుక్, మా యూట్యూబ్ ఛానల్, మా ఇన్స్టాగ్రామ్ ఛానల్ మొత్తం అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. ఇది బెయిల్ వచ్చేసి 30 ఇంచులు ఉంటుందండి. బ్లౌజ్ 30 ఇంచులు ఉంటుంది. చీర ఫోల్డింగ్ ఎలా వేస్తామో చూడండి. Okay, thank you. Please subscribe my YouTube channel. ఎటువంటి మిక్సింగ్ అనేటివి ఉండవండి. ప్యూర్ సిల్క్, pure pattucheera. Please subscribe my YouTube channel.
అంటే ఇవతల నుంచి అయితేనే కాట్లు.
తీయనుగా.
దగ్గరికి ఇదొకటి ముందుకు పోతాను.
నేనా?
చాలు. చాలు.